హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి ఏపీ ట్రిపుల్ ఐటీకి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అనేది రావడం జరిగింది. ఎప్పుడు అడ్మిషన్స్ ఓపెన్ చేస్తారు, అసలు ఎప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, ఎంట్రన్స్ ఎగ్జామ్ అని చెప్పి చాలామంది 10th విద్యార్థులు అడుగుతున్నారు పర్సనల్గా, అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కూడా. వాళ్ళందరి కోసం ఒక చిన్న అప్డేట్ అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మనం అఫీషియల్ వెబ్సైట్ సంబంధించి ఒకసారి చూసుకున్నట్లయితే ఏపీ ట్రిపుల్ ఐటీకి సంబంధించి ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది 2020-21 సంబంధించి application form, latest date, syllabus, అదేవిధంగా అడ్మిషన్ టెస్ట్ షెడ్యూల్ ఏ విధంగా ఉంటుంది, టోటల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చివరకు చూడండి, ఒక చిన్న లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇక డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ APRG UKT college triple IT admission 2020-21 సంబంధించి ఇక్కడ మనకి అఫీషియల్గా తెలియజేస్తున్నటువంటి, అదేవిధంగా పర్సనల్గా తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ candidates should have passed SSC 10th class or any other equivalent examination recognized by Government of Andhra Pradesh, Telangana and state. ఓకేనా? ఇలా ఏదేమైనప్పటికీ కూడా 31/12 తేదీ 2020 సంబంధించి 21 సంవత్సరాలు అయితే వాళ్ళు ఉంటే చాలు ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి, ఓకేనా? ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, టోటల్ వచ్చే సీట్స్ వచ్చేసి 4000 సీట్లు అనేటటువంటి ఉన్నాయి. ఏపీ వాస్తవంగా వచ్చేసి Rajiv Gandhi University of Knowledge Technologies Nuzvid, RGUKT నూజివీడుకి సంబంధించి వాస్తవానికి దీంట్లో ఎంట్రన్స్ ఎగ్జామ్ నిర్వహించకూడదు. కానీ మనకి ఈ కరోనా నేపథ్యంలో వచ్చేసి 10th class exams అనేటివి కండక్ట్ చేయలేదు, పబ్లిక్ ఎగ్జామ్స్. ఇక గ్రేడ్స్, మెరిట్స్ ఆధారంగా ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్స్ అనేవి ఇవ్వాల్సింది. కానీ కరోనా నేపథ్యంలో ఈ ఏడాది 10వ తరగతి విద్యార్థులు అయితే పాస్ చేసేసారు. కాబట్టి వీరందరి ప్రతిభను గుర్తించడం కోసమే ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్స్కి ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించడమే మేలన్న అభిప్రాయానికి ఆర్జీయూకేటీ వచ్చింది. ఇందుకోసం వన్ సిటీ చట్టానికి సవరణలు చేయాలని చెప్పి భావిస్తున్నారు. ఈ ఒక్కసారికి మాత్రం ఈ ఎంట్రన్స్ నిర్వహించనున్నారని చెప్పి కూడా తెలియజేశారు, ఓకేనా? ఇదంతా కేవలం కోవిడ్-19 ఎఫెక్ట్ వల్లనే ఫ్రెండ్స్. కాబట్టి విద్యార్థులు తప్పేమీ లేదు, ఉపాధ్యాయులు తప్పు కూడా లేదు, మన విద్యా వ్యవస్థ తప్పు కూడా లేదు. ఇదంతా కోవిడ్ మహమ్మారి నేపథ్యంలోనే జరిగినటువంటి పెద్ద దుష్పరిమాణము, ఓకేనా? ఇలా ఏదేమైనప్పటికీ వాస్తవానికి ఆర్జీయూకేటీ చట్టం ప్రకారం 10వ తరగతిలో మార్క్స్, గ్రేడ్స్ ఆధారంగా మెరిట్ విద్యార్థులను ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్స్ చేపట్టాల్సి ఉంటుంది. గ్రామీణ ప్రాంతాలు, ప్రభుత్వ రంగ పాఠశాలలు విద్యార్థులకు మెరుగైన సాంకేతిక విద్యను అందించేందుకు దీన్ని 2008 నుంచే విధానాన్ని అయితే అమలు చేస్తున్నారు, ఓకేనా? ఇలా ఏదేమైనప్పటికీ కూడా ఇక నెక్స్ట్ మంత్ అనగా నవంబర్లో అయితే దీనికి సంబంధించినటువంటి అఫీషియల్గా మనకి నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది, దానికి సంబంధించి సిలబస్ ఏంటి, దానికి సంబంధించి ఏ విధంగా మనం ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది మనం నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి వీడియోని. ఇదే విధంగా ఖచ్చితంగా 10 మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే వచ్చేటటువంటి బెల్ సింబల్ మరియు ఆల్ బటన్ ప్రతి ఒక్కరు యాక్టివేట్ చేసుకోండి. ఇక అదేవిధంగా మర్చిపోకుండా మీ వాల్యుబుల్ కామెంట్ మన డిస్క్రిప్షన్లో, మన కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.